నమ్ముము యేసు ప్రభుని. ఎవరు తెలుసా యేసయ్యా, చెబుతా నేను వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా. దేవా దేవాది దేవుడు యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా, ఎడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
ప్రియ చిట్యాల ఆ గ్రామ సహోదరి సహోదరులకు ఈ సాయంత్రకాల సమయంలో శుభవందనాలు తెలియజేసుకుంటున్నాము. మేము ఇలా పాటలు పాడుకుంటూ ఇలా మీ ముందుకు రావడానికి గల కారణము, దేవుడు ఈ లోకాన్ని పుట్టించి ఈ లోకాన్ని సృష్టించిన తర్వాత మనిషికి ఏది అవసరమో ప్రతి అవసరతను దేవుడు సృష్టించిన తర్వాత మట్టి నుండి మనిషిని తన స్వరూపమందు నిర్మించి తన యొక్క జీవాయువును ఊదడం ద్వారా మనం ఈ విధంగా మనము మన జీవితాన్ని ఇలాగ కొనసాగిస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా.